సాహితీ ప్రియంభావుకులైన సమూహ సభ్యులకు సాదర ప్రణామాలు. శుభోదయం. సుభాషితం. సూర్యం ప్రతి రజక్షిప్తం స్వచక్షుషి పతిష్యతి బుధాన్ ప్రతికృతావజ్ఞా సా తథా తస్య భావిని. సూర్యుని పైకి విసిరిన దుమ్ము తిరిగి మన కంట్లోనే పడుతుంది. అదేవిధంగా పెద్దలను, పండితులను, బుధజనుల పట్ల చేసిన అవమానం మళ్ళీ తిరిగి చేసిన వారికే జరుగుతుంది. కనుక పెద్దల పట్ల గౌరవ అభిమానాల్ని పెంపొందించుకుంటూ వారి దివ్య భవ్య ఆశీస్సులను మనం పొందుదాం, వృద్ధి మార్గంలోకి పయనిద్దాం.